హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ బెల్లంతో చేసిన గులాబ్ జామ్ ఫ్రెండ్స్. అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. కృష్ణాష్టమి అని చెప్పి నేను స్వీట్ వచ్చేసి బెల్లంతో గులాబ్ జామ్ చేశాను ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చాయి, చాలా స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. చక్కెర కన్నా బెల్లంతో చాలా బాగా ఉన్నాయి టేస్టు. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, బాగా వచ్చాయి. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇదిగోండి, ఇది వచ్చేసి గులాబ్ జామ్ ప్యాకెట్ నేను ఒకటి తీసుకున్నాను. గోరువెచ్చని పాలు, మనకి బెల్లంతో చేస్తున్నాను కాబట్టి బెల్లం తీసుకున్నాను. గులాబ్ జాముని పిండి మొత్తం నేను ఒక కప్పులో వేసుకున్నాను. ఆ కప్పు అయ్యింది నాకు. ఒక ప్లేట్లో వేసుకొని కొద్ది కొద్దిగా మనం పాలు పోసుకుంటా పిండిని కలుపుకోవాలి. ఒక్కసారి పోసుకోకుండా కొంచెం కొంచెం చూసుకుంటా పోసుకోవాలి. ఒక్కసారి పోసేసుకుంటే మనకు పిండి లూజ్ అయిపోయిద్ది. అందుకని చూసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటా మనకి చపాతీ ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. ఇంకొంచెం పాలు పడతాయి. ఇంకొంచెం పాలు పోసుకొని ఇలాగ ముద్దలా కలుపుకున్నాను. కలుపుకొని దీన్ని ఒక 5 నిమిషాలు మనం రెస్ట్ ఇద్దాము. చాలా బాగా వస్తాయి. ఇలాగ 5 నిమిషాలు మనం పిండి నానబెట్టుకున్న తర్వాత గులాబ్ జామ్ చేస్తే చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు 5 నిమిషాలు నేను నానిన తర్వాత ఈ పిండిని చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో పిండి నానాక. దీన్ని మళ్ళీ ఒకసారి మనం ఇలాగ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని వీలైనంత చిన్న సైజు మనం ఉండలు చేసుకోవాలి. చిన్న గోలీ సైజు అంతా నేను ఉండలు చేసుకుంటున్నాను. చిన్న చిన్నవి చేసుకుంటే మనకి ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు, మనకి బెల్లం సిరప్లో వేసినప్పుడు బాగా పొంగుతాయి. అందుకని మనం చిన్న సైజ్ చేసుకుంటే అప్పుడు మనకి బాగా పొంగి కరెక్ట్గా మనకి సైజ్ సరిపోతాయి. అన్నీ నేను చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్నాను. ఏ కప్పుతో అయితే గులాబ్ జామ్ పిండి తీసుకున్నానో అదే కప్పుతో కప్పున్నర బెల్లం వేసుకున్నాను. 2 కప్స్ వాటర్ వేసుకుంటున్నాను. మనకి బెల్లం మొత్తం వాటర్లో బాగా కరిగేదాకా మనం కంటిన్యూ కలుపుకుంటూ ఉండాలి గంటితో. బెల్లం అంతా కరిగిన తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు నేను యాలకుల పొడి వేసుకుంటున్నాను. మనకి పాకం ఏం అవసరం లేదు. మనం గులాబ్ జామ్కి సేమ్ ఎలా చేసుకుంటామో తీగ పాకం ఏమి అవసరం లేదు. జస్ట్ మనకి మనం పట్టుకుంటే కొంచెం మనకి ఏళ్ళకి జిగురు జిగురుగా తగిలితే సరిపోయిద్ది, జిడ్డు జిడ్డుగా. అంతే ఫ్రెండ్స్, సిరప్ అయితే రెడీ అయింది. దీన్ని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ గోరు కొంచెం వేడెక్కిన తర్వాత ముందుగా చేసుకున్న గులాబ్ జామ్స్ ఉన్నాయి కదా, అవన్నీ వేసుకోవాలి. మొత్తం వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
అన్నీ వేసుకొని ఒకసారి ఇలా చూపిస్తున్నట్టు ఇలా గంటి పెట్టుకోకుండా ఇలా కలపండి, కదపాలి. కదిపిన తర్వాత చూసారా ఎంత బాగా పొంగాయో. దీన్ని మంచి కలర్ వచ్చేదాకా వేయించుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాము. అప్పుడు మనకు లోపల కంటే చక్కగా లోపల అంతా బాగా ఉడికిద్ది. ఇదిగోండి, మంచి కలర్ వచ్చిన తర్వాత నేను అన్నీ తీసేసుకుంటున్నాను. ఇవన్నీ మనం ముందుగా చేసుకున్న బెల్లం సిరప్లో వేసేసుకొని మూత పెట్టుకుందాము. అంతే ఫ్రెండ్స్, బెల్లంతో చేసిన గులాబ్ జామ్స్ రెడీ అయ్యాయి. చాలా సాఫ్ట్గా స్మూత్గా చాలా బాగున్నాయి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.